Hi friends, welcome to Madhurima Boutique. ఈరోజు అన్ని శైలజ గారి ఆర్డర్ అండి. అన్ని డిఫరెన్స్ గా ఉన్నాయి చూడండి డిజైన్స్ కూడా. మేడం అయితే మనకు 10 ఇయర్స్ నుంచి మన దగ్గర స్టిచ్ చేయిస్తున్నారండి. అన్ని యూనిక్ గానే కావాలంటారు, డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. శారీ టాజిల్స్ కూడా ఎంత లుక్కీగా ఉన్నాయో చూడండి. అల్లికంలో చేసేసాము. శారీకి మనం సెపరేట్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇలా వర్క్ చేసేసాము చూడండి. టోటల్ ఇలా వర్క్ వచ్చేసింది. ఇందులో మనకి ఇలా బర్డ్స్ ఉన్నాయి కదండి, మనం హ్యాండ్ కూడా ఇలా వర్క్ ఇచ్చేసాం చూడండి. ఫుల్ గా ఇలా బర్డ్స్ వచ్చేసి టోటల్ ఫుల్ వర్క్ వచ్చేసింది. చిన్న స్కాలప్ తో వచ్చేసింది చూడండి, ఎంత లుక్కీగా ఉన్నాయో. హ్యాంగిల్స్ కూడా మగ్గం టాజిల్సే చేసాం చూడండి. టాజిల్స్ వచ్చేసి మగ్గమే వచ్చేసి సింపుల్ బడ్జెట్ లో ఎంత లుక్కీగా టాజిల్స్ డిఫరెంట్ గా వచ్చేసాయి చూడండి. మెటీరియల్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ గా చేసేసాము. బ్లౌజ్ కి ఇలా మనం స్కాలప్ తో చిన్న స్కాలప్ జిగ్జాగ్ స్టైల్లో ఇచ్చేసాం చూడండి. స్కాలప్ కూడా ఆల్ ఓవర్ బుటీ ఇచ్చేసి హ్యాండ్ కూడా బార్డర్ పైన వర్క్ ఎంత లుక్కీగా ఉందో చూడండి. స్కాలప్ తోనే టోటల్ వర్క్ వచ్చేసింది. ఇది కూడా చూడండి, శారీ టాజిల్స్ ఎంత డిఫరెంట్ గా వచ్చేసాయో. ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ గా చేసాం చూడండి. క్రిస్టల్స్ యూజ్ చేసాము, చిన్న కప్ ఇచ్చేసాము చూడండి ఎంత లుక్ వచ్చేసాయో. ఈ శారీకి వచ్చేసి మనము వర్క్ ఇలా సింపుల్ గా మేడం సింపుల్ బడ్జెట్ లో కావాలన్నారు, కంప్యూటర్ వర్క్ ఇచ్చేసాం చూడండి. శారీ ఫ్లవర్ కి మ్యాచింగ్ గా ఇలా కంప్యూటర్ వర్క్ ఆల్ ఓవర్ బూటీస్ కూడా హ్యాండ్ కి ఇచ్చేసి లైన్ ఇచ్చేసాము. అయితే కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చేసిందండి. చూడండి టాజిల్స్ కూడా మనం ఇలా సింపుల్ గా చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క మెటీరియల్ కూడా డిఫరెంట్ గా యూజ్ చేసేసాము. బ్లౌజ్ టోటల్ ఇలా డిజైన్ వచ్చేసింది. డిజైన్ మీద అయినా వర్క్ చూడండి, ఫినిషింగ్ ఎంత లుక్ వచ్చేసిందో, నీట్గా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా మనం బార్డర్ పైన అయినా కూడా ఇలా లైన్ ఇచ్చేసి టోటల్ బుట్టి ఇచ్చేసాము. ఎంత లుక్ వచ్చేసింది వర్క్ మొత్తం ఇలా పిస్తా గ్రీన్ వచ్చిందండి. ఈ శారీకి మనము ప్లెయిన్ ఆపోజిట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం చెప్పి రాసిపట్టు ఫ్యాబ్రిక్ తీసుకొని గ్రీన్ ఆపోజిట్ గా మనము ఇలా వర్క్ చెక్ చేసాం చూడండి. టోటల్ మన స్కాలప్ తోనే డిఫరెంట్ స్టైల్లో వచ్చేసింది. నెక్ కూడా అలా ఇచ్చేసి హ్యాండ్ చూడండి మనం వీ కట్లో ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము. టాజిల్స్ కూడా మగ్గం టాజిల్స్ ఇచ్చేసాము చూడండి. ఇది రెడ్ అండ్ మంచి మెహందీ ఎల్లో చూడండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. శారీ డిజైన్ కూడా డిఫరెంట్ వీవింగ్ డిజైన్ వచ్చేసింది టోటల్. మనం చూడండి కుచ్చిళ్ళు డిఫరెంట్ స్టైల్లో ఇచ్చేసాము. వర్క్ కూడా మనం ఇలా టోటల్ మనం కుందంతో ఇలా వర్క్ ఇచ్చేసి ఆల్ ఓవర్ బుటీ ఇచ్చేసాం చూడండి. హ్యాండ్ కూడా ఇలా మనము పెద్ద బంచ్ ఇచ్చేసాం చూడండి. ఎంత లుక్ వచ్చేసిందో వర్క్. బార్డర్ పైన అయినా వర్క్ లుక్కీగా ఉంది.
టాజిల్స్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము. ఎంత లుక్ ఉన్నాయి చూడండి. టాజిల్స్ కూడా ప్రతిదీ మెటీరియల్ డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియలే యూజ్ చేసాము. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం చూడండి. బ్లౌజ్కి టోటల్ స్కాలప్తో మనం శారీలో ఉన్న ఫ్లవర్కు మ్యాచింగ్గా వర్క్ ఇచ్చేసాము. శారీలో చూడండి ఇక్కడ మనకు మ్యాంగో బిట్ ఇచ్చేసాడు. సేమ్ బిట్ మనం ఇక్కడ యాడ్ చేసాం చూడండి. హ్యాండ్లో వచ్చేసింది. టోటల్ ఎంత లుక్ వచ్చేసిందో చూడండి. టాజిల్స్ కూడా మగ్గం టాజిల్స్ ఇచ్చేసాము. శైలజ గారండి 10 ఇయర్స్ నుంచి చేయించుకుంటున్నారు మేడం. చాలా cool madam. Thank you so much madam ఈ ఆర్డర్కి.